హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ మే నెల జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. మరి ఇప్పటివరకు ఎవరెవరికి జమ అయ్యాయి, ఇంకా ఎవరికి జమ కావాల్సి ఉంది, మరి కాసేపట్లో ఎవరికి జమ అవుతూ కాబోతున్నాయి, ఇటువంటి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మే నెల జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారము. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు భారీ శుభవార్త అనే చెప్పవచ్చు. కొన్ని బిల్లులు, వాటి యొక్క స్టేటస్ ఇవన్నీ తెలుసుకుందాం friends. Bill number two thousand twenty five seven three five one seven one bill number payment అయితే సక్సెస్ అని వచ్చింది. అలాగే మరొక బిల్ వచ్చేసి ఫ్రెండ్స్, బిల్ నెంబర్ చెక్ చేసుకోండి. మీ బిల్ నెంబర్స్ కూడా ఇదే విధంగా ఉంటే మీకు కూడా పేమెంట్ సక్సెస్ అని అయితే వచ్చి ఉంటుంది. సో ఎందుకంటే బ్యాచ్ బ్యాచ్ ఒకేసారి ఆర్బీఐ అనేది ఈ కుబేర్ వ్యవస్థ ఒక బ్యాచ్ అంతటికి ఒకేసారి జీతాలు, పెన్షన్ జమ చేస్తుంది. సో ఈ బ్యాచ్ నెంబర్లో మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు జమ అవుతాయి. అలాగే మరొక బిల్ నెంబర్ వచ్చేసి seven two seven nine eight zero batch number allotted, seven three six nine four three batch number allotted, seven double three five double nine batch number allotted, అలాగే seven four nine zero double seven batch number allotted with two nine zero double two అని అయితే ఉందన్నమాట స్టేటస్. సో అలాగే ఒక పోల్ అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. Your bill status ఏంటి అని చెప్పేసి పోల్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ బిల్ not approval స్టేజ్లో పెద్దగా బిల్లులు ఏమీ లేవండి. అలాగే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో కూడా లేవు. ఎందుకంటే ఈ బిల్స్ అన్నీ ఏవైతే బిల్ not approval ఉన్నాయో అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ చేరుకోవడం జరిగింది. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్న బిల్లులన్నీ నిన్న మధ్యాహ్నం మూడు గంటల సమయానికి అన్నీ కూడా దాదాపు అన్నీ ఈ కుబేర్కి అయితే చేరుకున్నాయి. సో ఈ కుబేర్కి చేరుకున్నాయంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఈ బిల్లులకు సంబంధించిన అమౌంట్ సమకూర్చింది, ఆర్బీఐ దగ్గర నిధులను నిక్షిప్తం అయితే చేసిందని అయితే అర్థము. సో మనకు నిన్న మధ్యాహ్నం నిన్న సాయంత్రం నుంచి అయితే బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవ్వడం జరిగింది ముందుగా ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయులకు. తర్వాత ఈరోజు ఉదయం ఐదు నుంచి ఐదున్నర సమయంలో పెన్షనర్స్కి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్మెంట్స్ కావడం జరిగింది. ఇంకా అతి తక్కువ బిల్లులు మాత్రమే ఈ కుబేర్ స్టేజ్లో ఉన్నాయి. ఎక్కువ శాతం బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్లోనే ఉన్నాయి. అలాగే మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి మనకు బిల్లులన్నీ కూడా జమ కావడం ప్రారంభమైంది ఒక్కొక్కటి కూడా. అలాగే సో Salary క్రెడిట్ now అని మన మిత్రుడు ఎయిట్ ఫార్టీ వన్కు మొదటగా మెసేజ్ చేశారు. అలాగే Salary క్రెడిట్ now అని కృష్ణా జిల్లాకు సంబంధించి శాలరీస్ క్రెడిట్ అవుతున్నట్టు మనం మరో మిత్రుడు కామెంట్ చేశారు. Bobbili family pension just now credit అని చెప్పి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకు మన పెన్షన్ సంబంధించి ఫ్యామిలీ పెన్షన్లు జమ అవుతున్నట్టు తెలిపారండి. సో బొబ్బిలి ఫ్యామిలీ పెన్షన్స్ ఎవరైనా చెక్ చేసుకోగలరు. ఇంకా గుంటూరులో కూడా క్రెడిటెడ్ అని చెప్పేసి మన మిత్రులు కామెంట్ చేశారు. సో స్లోగా అన్ని పెన్షన్స్ పడతాయి సీరియల్ నెంబర్ ప్రకారంగా, అందుకే బిల్ నెంబర్ పొజిషన్ అలాగే చెకింగ్ ఇవన్నీ కూడా ఇవన్నీ టెన్షన్ ఫాలో అప్ అవసరము అనవసరము. సో మనము ఇవన్నీ చెక్ చేసే ఫాలో అప్ చేసుకోవడం అనవసరము. సో డైరెక్ట్ మన బిల్స్ అయితే ఒక ఇరవై నాలుగు గంటల్లో సో గ్రూప్గా ఉన్నందున వన్ బై వన్ పడతాయి. అంటే ఈ యొక్క సీరియల్ నెంబర్ ప్రకారంగా పడతాయి కాబట్టి పెన్షన్లు శాలరీలు అన్నీ కూడా ఒక ఇరవై నాలుగు గంటల్లో పూర్తిగా జమ అవుతాయని మన మిత్రులు కామెంట్ చేశారు. అంటే ఇవన్నీ మనము చెక్ చేసుకుని టెన్షన్ అవసరం అవ్వాల్సిన పని లేదు. సో మన శాలరీస్ క్రెడిట్ అవుతాయి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అని చెప్పేసి దీని అర్థము. ఇక మా పెన్షన్ పడింది అని ఎలమంచిలి సబ్ ట్రెజరీ అనకాపల్లి జిల్లా నుంచి మన మిత్రులు కామెంట్ చేశారండి. సో ఎలమంచిలి సబ్ ట్రెజరీ పరిధిలో ఉన్న పెన్షనర్స్ చెక్ చేసుకోగలరు, పెన్షన్స్ జమ అవుతున్నాయి. అలాగే కాకినాడ డిస్టిక్ పెద్దాపురం ఎస్టీఓ పరిధిలో ఫ్యామిలీ పెన్షన్ క్రెడిట్ అయినట్టు ఉదయమే మనకు మిత్రులు కామెంట్ చేశారు. అలాగే పెద్దాపురం సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అవుతున్నాయి. కాకినాడ ఎస్టీఓ పరిధిలో సర్వీస్ పెన్షన్స్ క్రెడిటెడ్ అని చెప్పి మన మిత్రులు కామెంట్ చేశారు, చెక్ చేసుకోగలరు. మన మిత్రులు కర్నూలు సర్వీస్ పెన్షన్ పడినట్టుగా బిల్లు పెట్టేశాడు. ఇకపోతే Vizag Seethammadhara family pension credited now Union Bank of India అని అయితే చెప్తున్నారు. Yes sir for me also అని చెప్పేసి మరొక మిత్రుడు. సో సీతమ్మధార సంబంధించి ఫ్యామిలీ పెన్షన్ జమ అవుతున్నాయి చూడొచ్చు. ఇంకా కొన్ని బిల్లులు ఈ పి ఈ కుబేర్లోనే ఉన్నాయన్నమాట. సో అవన్నీ బ్యాచ్ నెంబర్స్ రావాల్సి అవసరమైతే ఉంది. ఇక సీతమ్మధార పెన్షన్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి, మరి కాసేపట్లో జమ అవుతాయి. అలాగే పులివెందుల మరి కాసేపట్లో జమ అవుతాయి. ఇది ఒక విశాఖపట్నం సీతమ్మధార బిల్లు ఇంకా ఈ కుబేర్లోనే ఉంది. సో ఈ పాటికి బ్యాచ్ నెంబర్ అయితే అలాట్మెంట్ అయిపోయి ఉంటుంది, చెక్ చేసుకోగలరు. అనకాపల్లి మరి కాసేపట్లో, చిత్తూరు మరి కాసేపట్లో, మార్కాపురం మరి కాసేపట్లో, రాజమండ్రి మరి కాసేపట్లో, అలాగే చిత్తూరు సర్వీస్ పెన్షన్ బిల్లు కూడా మరి కాసేపట్లో జమ కానుంది. అనంతపురం కూడా పెన్షన్స్ మరి కాసేపట్లో, శ్రీకాకుళం ఫ్యామిలీ పెన్షన్స్ మరి కాసేపట్లో జమ, అలాగే ఎర్రగొండపాలెం ఫ్యామిలీ పెన్షన్ కూడా మరి కాసేపట్లో రా ఈరోజు పెన్షన్స్ క్రెడిట్ అవుతుందా సార్ అని అయితే అంటున్నారు. ఈరోజు దాదాపుగా డెబ్బై శాతం వరకు జీతాలు పెన్షన్లు జమ అవుతాయండి. ఇక పెద్దాపురం కూడా బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ అయినవి మరి కాసేపట్లో జమ అవుతాయి. జమ్మలమడుగు ఫ్యామిలీ పెన్షన్స్ మరి కాసేపట్లో జమ కావాల్సి ఉంది. కావలి పెన్షన్స్ మరి కాసేపట్లో. అలాగే పిఠాపురం సర్వీస్ పెన్షన్ బిల్లు కూడా మరి కాసేపట్లో. ఇవన్నీ waiting for fund clearance or ఈ కుబేర్ స్టేజ్లో ఉన్న బిల్లులు అండి. సో గుంటూరులో కూడా మనకు మరి కాసేపట్లో జమ అవుతుంది. అలాగే తిరుపతి కూడా. సో పేస్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని అయితే అడుగుతున్నారు. సో పేస్లిప్ అనేది ఉద్యోగులైతే నిధి యాప్ నుంచి కూడా యాప్ అలాగే నిధి వెబ్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్స్ మాత్రం నిధి Website నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. సో నిధి వెబ్ లాగిన్లో మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక పలనాడు బిల్స్ ఎప్పటికీ క్రెడిట్ అవ్వచ్చు అని అయితే అంటున్నారు. సో ప్రస్తుతానికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్మెంట్ అయ్యాయి. ఇంకో వన్ ఆర్ టూ అవర్స్లో మనకు క్రెడిట్ అవుతుందన్నమాట బిల్స్ అన్నీ కూడా. యలమంచిలి మరి కాసేపట్లో అండి, అనకాపల్లి డిస్టిక్. అనకాపల్లి ఆల్రెడీ కొంతమందికి యలమంచిలి ట్రెస్ ట్రెజరీ పరిధిలో క్రెడిట్ అయ్యాయండి పెన్షన్స్ కూడా, శాలరీస్. అనకాపల్లి డిస్టిక్లో ఆల్మోస్ట్ క్రెడిట్ అయిపోయి బ్యాంక్ ఇష్యూస్ వల్ల లేట్ అవ్వచ్చు, వెయిట్ చేయండి అని అయితే అంటున్నారు. ఇక తాడేపల్లిగూడెం పెన్షన్ స్టేటస్ అనేది అడుగుతున్నారు, మరి కాసేపట్లో జమ అవుతాయి. సీతమ్మధార జమ అయినట్టుగా మన మిత్రులు తెలియజేశారు. అలాగే కర్నూలు మరి కాసేపట్లో, రంపచోడవరము, కంభము, రాజంపేట, కడప జిల్లా, రాజంపేట అండి అన్నమయ్య జిల్లా, కడప కడప జిల్లా కాదు. సో అన్నమయ్య జిల్లాకు సంబంధించి రాజంపేట, తర్వాత తాడేపల్లిగూడెము, వెస్ట్ గోదావరి, పలమనేరు ఇవన్నీ కూడా మరి కాసేపట్లోనే జమ అయ్యే ట్రెజరీలండి. అన్నమయ్య జిల్లా రాజంపేట, విజయనగరము, రాజ రాజమండ్రి ఫ్యామిలీ పెన్షన్, నూజివీడు, సీతమ్మధార, వినుకొండ ఇవన్నీ కూడా మరి కాసేపట్లో జమ కాబోతున్నాయి. సో కొంతమందికి పేమెంట్ సక్సెస్ అయ్యి వచ్చి అకౌంట్లో పడలేదు సార్, మా కొలీగ్స్ కూడా పడలేదు సార్ అని అయితే అంటున్నారు. సో పేమెంట్ సక్సెస్ అయింది బట్ not received అంటే మనకు one or two hours wait చేయాలండి. ఎందుకంటే <clears throat> NIFT అనేది ఈ యొక్క నిఫ్ట్ పేమెంట్ సిస్టమ్ అనేది కొద్దిగా సర్వర్ డౌన్ ఉంది, దానివల్ల వన్ ఆర్ టూ అవర్స్ పడుతుంది, సర్వర్ బిజీగా అయితే ఉంది. ఇకపోతే pensions Bobbili credited, Udayagiri salary bills కూడా క్రెడిటెడ్. సో ఈ విధంగా బిల్లులలో అయితే బిల్లుల స్టేటస్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు బిల్లులో కదలికను బట్టి ఈ యొక్క సమాచారాన్ని, తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిఆర్ అరియర్ బిల్స్ ఎప్పుడు అని అయితే అడుగుతున్నారండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి స్టిల్. ఇవి మనకు ఏడు వేల కోట్ల రూపాయలు అయితే నిధులు రాక ఉంది అనమాట. మంగళవారం రేపటి రోజున ఏమన్నా దీనికి సంబంధించి కొంచెం పెండింగ్ బిల్లు వేసే అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి అయితే మరింత సమాచారంతో మరో వీడియోలో తెలుసుకుందాము. సో జీతాలు పెన్షన్ బిల్లు గురించి ఇప్పటి వరకున్న తాజా సమాచారం అయితే ఇలా ఉంది. ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ news కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching this video.